మాత్రే నమః. వారాహీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు చెప్పుకునే వీడియోల్లో సమస్యకు తగిన పరిష్కారాన్ని, అలాగే సమస్యకు కానీ ఏదైనా ఒక స్విచ్ బోర్డ్ని, అంటే ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకోవటం వలన మనకి ఎంత మేలు జరుగుతుంది, ఏ టైంలో చెప్పుకోవాలి అని ఎన్నో విషయాలు అయితే చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు అంటే మనం అనుకోకుండా ఏదైనా ఇబ్బందిలో కానీ ప్రమాదంలో కానీ చిక్కుకున్నప్పుడు అనుకోకుండా కలిగే ఇబ్బందులకు ఎలాంటి ఒక మంత్రాన్ని జపించాలి, ఆ మంత్రం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఈరోజు వీడియోలో అయితే చెప్పుకుందామండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఫలానా టైము అంటే ఈ టైంకి చదువుకోవాలి, ఈ టైంకి చెప్పుకోవాలి అని ఏమీ లేదండి. ఎందుకంటే మనకి అనుకోని టైంలో మనం అనుకోలేదు, ఊహించకుండా ఇబ్బంది కలుగుతుంది అన్న సమయం కలిగింది అన్న సమయంలో ఈ మంత్రాన్ని అయితే మనం జపిస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి సమయం కావాలి, లేదు మనం ఉన్న సిచ్యువేషన్ అంటే లేడీస్కి ఉన్న ప్రాబ్లమ్స్ టైంలో చెప్పకూడదు అనే రూల్స్ అట్లాంటిది ఏమీ లేదండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఇదేమిటంటే ఎక్కువగా అనుకోకుండా తప్పదు, ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం దొరకాలి, లేదు మనం ఇప్పుడున్న సమస్యలో వెంటనే బయటపడాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏం చేయాలి అనే సందర్భాల్లో ఈ స్విచ్ బోర్డ్ని అంటే ఈ మంత్రాన్ని చెప్పుకోవటం వలన ఎక్కువ ఫలితం అనేది ఉంటుందండి. ఆ వారాహి అమ్మ మనల్ని వెంటనే ఆ సమస్య నుండి, ఆ ప్రమాదం నుండి మనల్ని బయటపడేస్తుంది. అమ్మవారిని మనం ఎంతగానో నమ్ముతూ ఉన్నాము. అలాగే నమ్మిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ అమ్మవారు మనకి ఎంతో మేలుని ఎన్నో మంత్రాల్లో, ఎన్నో స్విచ్ బోర్డులో మనకి మేలు అనేది జరిపిస్తూనే ఉన్నారండి. చాలామందికి అమ్మవారు కనపడినట్లుగా కూడా మనం వీడియోల్లో చూస్తున్నాం. కనపడినట్లు అంటే నేను చూశాను అనే దానికన్నా మీకు మీరు చూసి తెలుసుకునేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే చెప్పగానే ఎవరు నమ్మాలని అనుకోరు కదా. కాబట్టి మీకు కనుక నమ్మకంతో ఈ పని ఈ చెప్పబోయే మంత్రాన్ని పఠించి చూడండి. అంటే మీకు ఇబ్బంది కలిగినప్పుడు ఈ మంత్రాన్ని ఒకసారి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు బయటపడ్డారా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఆ మంత్రం ఏమిటనేది నేను స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. దీన్ని ఒకసారి రెండుసార్లు కాదండి, ఎనీ టైం అంటే ఎంతసేపు అయినా సరే పఠించవచ్చు. దానివలన ఇబ్బంది అనేది ఏమీ లేదండి. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీంకార భువనేశ్వర్యై నమః ఓం. ఓం హ్రీంకార భువనేశ్వర్యై నమః ఓం. ఈ ఓంకారంతో శివుని పంచాక్షరి మంత్రాల్లో ప్రథమమైన ఓంకారంతో ఈ మంత్రాన్ని మనం మొదలు పెడుతున్నాము. అలాగే చివరి కూడా ఓం అనే మన ఈ ఓంకార మంత్రంతోనే ఈ మంత్రాన్ని ఆపివేస్తున్నాము. అంటే ఈ మంత్రానికి ఉన్న పవర్ఫుల్.